మీ జీవితానికి వ్యతిరేకంగా మీరే కొన్ని సందర్భాల్లో తెలియకుండా మాట్లాడుతున్నారు. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. డబ్బు రాకుండా, జాబు రాకుండా, కోరుకున్న ఇల్లు రాకుండా మీరే అడ్డుకట్ట వేస్తున్నారన్న సంగతి మీకు తెలుసా? మీరే విశ్వానికి వ్యతిరేకంగా, మీకు వ్యతిరేకంగా ఈ ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్లో జూలై ఈ నెల 13వ తారీఖు సండే మనం స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. లైఫ్ మారాలి, జీవితం మారాలి, జీవితంలో అద్భుతాలు జరగాలి, ఈ సాధారణమైన జీవితం ఎన్నాళ్ళు జీవిస్తాం, విశ్వశక్తిని ఎలా కోరుకోవాలి, లైఫ్ మారాలంటే అవకాశాల వెల్లువ మీరున్న చోటకే ఎలా వస్తాయి, అది అలా ఎలా జరిగాయి ఈ ప్రపంచంలో అనేక మందికి, నిజంగా లైఫ్ మారుతుందా, లా ఆఫ్ అట్రాక్షన్ ఏది ఆకర్షిస్తే అది పొందుతాం, ఎలా సాధ్యం, ఆ సీక్రెట్స్ ఏంటి, అనేక విషయాలు ఈ సండే జూలై 13వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం దాకా నిర్వహించే ఆ క్లాస్లో, రిచ్ క్లాస్లో మీరు అటెండ్ అయ్యి మీకు కావాల్సినటువంటి లైఫ్ని సృష్టించుకోవటానికి ఆ కొత్త కొత్త విషయాలు, సెలబ్రిటీగా, ధనవంతులుగా, ఒక రిచ్ పర్సన్గా ఎదగటానికి దగ్గర దారి ఏంటి, ఆ రహస్యాలు తెలుసుకోవాలని మీకుందా? అయితే ఈ జూలై 13వ తారీఖు సండే జరిగే హైదరాబాద్లోని స్పెషల్ రిచ్ క్లాస్కి మీరే ఎన్రోల్ చేసుకోండి, ముందుగా బుక్ చేసుకోండి. అదేవిధంగా బెంగళూరులో జూలై 20వ తేదీ సండే మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ బెంగళూరులో చాలా మంది అడిగారు. ఆ విధంగా బెంగళూరులో దరిదాపుల్లో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ కోటీశ్వర్ల క్లాస్కి లైఫ్ మారాలి, జాబ్లో ప్రమోషన్ రావాలి, అప్పులు తీరాలి, ఒక ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే ఆ విశ్వాన్ని ఒక సెలబ్రిటీగా ఎదగటానికి ఎలా అడగాలి, అలాంటి కొత్త కొత్త విషయాలు ఎలా ఉంటాయి, విశ్వంతో కనెక్ట్ అయ్యే అడ్వాన్స్డ్ యొక్క అఫర్మేషన్సే కానీ, మెడిటేషనే కానీ, విజువలైజేషనే కానీ, హోపోనోపోనే కానీ, క్రియేషన్ బుక్లో రాసుకోవటమే కానీ, ఆ కొత్త పద్ధతి ఎలా అనుసరిస్తే మనకి మేలు జరుగుతుంది, లైఫ్ మారుతుంది, ఆ విషయాలన్నీ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటే ఈ క్లాస్ కోసం బెంగళూరులో జూలై 20వ తేదీ సండేకి ముందుగా బుక్ చేసుకోండి. అలాగే విజయవాడ జూలై 27వ తారీఖున విజయవాడలో క్లాస్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ క్లాసెస్కి బుక్ చేసుకోండి. అలాగే మనం పర్సనల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం, 1 to 1. ఎవరైనా ఇబ్బందుల్లో ఉండి అందరి ముందు అడగకుండా పర్సనల్గా వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలి, గొప్పగా ఎదగాలి, అప్పుల నుంచి బయటపడాలి, మ్యారేజ్ కోసం ట్రై చేస్తుంటారు, ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాంటివన్నీ కూడా స్పెషల్గా 1 to 1 విడిగా మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి గురువుని కలిసి నేర్చుకోవాలనుకుంటే అవకాశం కూడా ఉంది. లేదా ఆన్లైన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే క్లాస్కి జాయిన్ అవ్వచ్చు. మీ మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీకున్న సమస్యను బట్టి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, విశ్వానికి వ్యతిరేకంగా కొన్ని మాటలు మాట్లాడుతున్నారా? మీ జీవితానికి మీరే వ్యతిరేకంగా తయారవుతున్నారు, మీరే ద్రోహం చేసుకుంటున్నారన్న సంగతి మీకు తెలియదు. ఎలా మాట్లాడకూడదు, అసలు మనం ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే లైఫ్ అద్భుతంగా డబ్బు సంపదలతో ఆరోగ్యంతో ఉంటుంది, ఆ మాటలేంటి, ఆ విషయాలేంటి, ముందుగా ఆ ముఖ్యమైన అంశాలేంటో తెలుసుకుందాం. మీరు మంచిగా ఆలోచిస్తే మీకు అంతా మంచిగా జరుగుతుంది. First point. మీరు చెడుగా ఆలోచిస్తే మీకు ఈ ప్రపంచమంతా వ్యతిరేకంగా మారిపోయి మీకు విరోధిగా తయారవుతుంది. తర్వాత పాయింట్, రెండో పాయింట్. ఫస్ట్ ఏంటి? మీరు ప్రతిరోజు మీకోసం మీరు మంచిగా ఆలోచిస్తే మీకు అంతా ప్రపంచం మంచిగా కనిపిస్తుంది. మీకు మీరే ద్రోహం చేసుకునేలాగా వ్యతిరేకంగా మాట్లాడితే, వ్యతిరేకిస్తే ప్రపంచం కూడా మీకు వ్యతిరేకం అవుతుంది. మీ సబ్ కాన్షియస్ మనసు అంటే మీలోని ఆత్మ మీరు ఏది చెబితే అది నిజం చేస్తుంది. మీతో అది వాదించదు. మీరు ఒక కమాండ్ ఇచ్చినట్టుగా మాత్రమే తీసుకుంటుంది. మీ సబ్ కాన్షియస్ మనసు అంటే మీ అంతరాత్మ, మీ ఇన్నర్ చైల్డ్, మీ సోల్, అదేం చేస్తుంది? మీరు చెప్పిన దాన్ని, మీ ఆదేశాలను పాటిస్తుంది. మీరు సరదాగా అంటుంటారు, అబ్బో అంత ఖర్చు నేను పెట్టలేను, ఆ బ్రాండెడ్ షర్ట్ నేను కొనలేను, అంత ఖరీదైన కార్ నేను కొనలేను, తక్కువ కంపెనీ చిన్నది ఫ్యూ 3 lakhs లో నేను కొనగలను, అంత ఖరీదైన లగ్జరీ కారు కోట్ల రూపాయలు పెట్టిన వల్ల కాదు అంటే ఎప్పటికీ రాకుండా చేసేస్తుంది. ఇక్కడ మనం మాట్లాడే భాష ప్రతిదీ అఫర్మేషన్ అవుతుంది. ఈ ఖర్చు నేను భరించలేను, ఈ ఇంటిని నేను మొయ్యలేను, ఈ ఫ్యామిలీని నేను నడపలేను అంటున్నారా? అది నిజం చేస్తుంది. మీరు మీ మాటలు నిజం చేస్తున్నారు. ఒక మెరుగైన మంచి ఆలోచనలు ఎన్నుకోండి. ఇలా ప్రకటించండి, నేను దేన్నైనా కొనగలను, నేను నా మనసులో సృష్టించుకునే సంపదలు డబ్బు ద్వారా ఈ ప్రపంచంలో ఏదైనా నేను కొనగలను, నేను ఎంతైనా పొందగలను, నాలో అంతులేని తెలివితేటలున్నాయి అని పలకండి. తర్వాత పాయింట్ మూడవది, మీలో ఎంపిక చేసే శక్తి ఉంది. అంటే మీ ఆత్మ ఉంది. మీరు ఎంచుకుంటే అది మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆనందాన్ని, మంచి డబ్బుని, మంచి స్నేహితులని, మంచి ప్రపంచాన్ని, మీకు అనుకూలంగా మంచి డబ్బుని, అన్నిటినీ మీరు కోరుకునే స్నేహపూరితమైన ప్రపంచాన్ని మీకు సృష్టిస్తుంది. మీరు అద్భుతంగా మాట్లాడినప్పుడు, మీరు అద్భుతమైన వ్యక్తి అని మిమ్మల్ని మీరు నమ్మినప్పుడు, ప్రశంసించుకున్నప్పుడు ఆ ప్రత్యేకమైన ఉత్తమ మార్గం మీకు ఓపెన్ అవుతుంది. తర్వాత ఫోర్త్ పాయింట్, మీ సబ్ కాన్షియస్ మనసు, ఆ మనసు ఏంటంటే మీ ఇంటి దగ్గర గేటు దగ్గర సెక్యూరిటీ ఎలా ఉంటారు వాచ్మెన్, అలాంటిది. అంటే మీ ఆదేశాలను పాటిస్తుంది. మీరు ఏమని ఆదేశిస్తారో ఈ ప్రపంచానికి, ఈ క్షణంలో ఇంత ఆనందంగా నేను ఉన్నాను, అతి గొప్ప శక్తి నా దగ్గర ఉంది, ఆ శక్తి సామర్థ్య అంటే ఆ శక్తికి ఉన్న శక్తులను నేను నమ్ముతున్నాను, ఈ ప్రపంచంలో నన్ను గొప్పగా డిఫరెంట్ గా అద్భుతంగా తయారు చేస్తుంది, నాకు తెలుసు, నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను నా ఆత్మని, నా శక్తిని అని చెప్పాలి. అన్ని మార్గాలు నాకు సులభంగా ఓపెన్ చేస్తుంది, విశ్వ సంపదల మార్గాలు అని చెప్పాలి. తర్వాత పాయింట్, ఫిఫ్త్ పాయింట్, మీరు ఇతరులను ఏమని విమర్శిస్తారో, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి దాన్ని ఏమని విమర్శిస్తారో తిరిగి ఆ విమర్శలే మీకు రాబోతాయి, వస్తాయి. అందుకనే మీరు సద్విమర్శలు మంచివి మాత్రమే ఎన్నుకోండి, మంచినే కోరుకోండి, మంచినే అనండి, మంచినే చూడండి, చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని ప్రశంసించండి, చిన్నపిల్లల్ని ఆశీర్వదించండి. ఎవరైనా బర్త్డే చేసుకుంటుంటే మరిన్ని బర్త్డేలు పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నానని ఆశీర్వదించండి. చిన్నవాళ్ళైతే, పెద్దవాళ్ళైతే అభినందనలు తెలపండి తప్ప మరో మాట వ్యతిరేకంగా మీరు మాట్లాడకూడదు. తర్వాత పాయింట్ 6, మీరనే మాటలకి జాగ్రత్త వహించండి. ఎందుకంటే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. మీ నోటంటా వచ్చే ప్రతి ఉపయోగం లేని మాట మీకు శత్రువుగా తయారవుతుంది. ప్రతిరోజు ఇలా అనుకోండి, నేను చాలా చక్కగా జీవిస్తున్నాను, ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు, నా ఉద్యోగంలో నాకు ప్రమోషన్ వచ్చింది, నా తల్లిదండ్రులు, నా బంధువులు, నా చుట్టూ ఉన్న ప్రపంచం అంతా నాకు అనుకూలంగా ఉంది, నేను విజయాన్ని సాధిస్తున్నాను, నేను ఏదైనా కొనగలను, ఏదైనా కట్టగలను, ఏదైనా పొందగలను, ఎంత డబ్బునైనా మెయింటైన్ చేయగలను, అంతులేని జ్ఞానము, శక్తి సామర్థ్యాలు నాలో ఉన్నాయి, అందుకు కృతజ్ఞుడని అని చెప్పండి. తర్వాత ఏడో పాయింట్ ఏంటంటే, మీరు ఈ ప్రకృతిలో, ఈ భూమి మీద ప్రతిదీ అనుభవించడానికి వచ్చారని చెప్పండి. మీరు ప్రకృతిలో శక్తులను ఎలా ఉపయోగించుకోవాలో మీ ఆత్మ మీద ఆధారపడితే, ఆత్మకి చెబితే సులభంగా మీకు ఆశీస్సులు అందించేలాగా మీ శక్తిని ఈ ప్రపంచానికి ఒక మంచి కార్యక్రమాన్ని చేయటానికి ఉపయోగించమని మీ ఆత్మకి ఆదేశిస్తే మీరు ప్రకృతిలోని శక్తులను అన్నిటిని ఉపయోగించుకోగలుగుతారు. మీ మనసుని అందరికీ ఆశీస్సులు అందించటానికి, అందరికీ ప్రశాంతత చోటు చేసుకోవటానికి ప్రజలందరికీ మీరు మంచి ప్రేరణ కలిగిన వ్యక్తిగా మిమ్మల్ని ఆదర్శప్రాయాలుగా తీసుకునేలాగా అలా మిమ్మల్ని తయారు చేయమని మీలోని దైవశక్తితో మీరు ప్రతిరోజు చెప్పాలి రాత్రి నిద్రపోయేటప్పుడు. అప్పుడు అది ప్రపంచంలో మీరు మిమ్మల్ని చూసి ఇతరులు అనుసరించేలా తయారు చేస్తుంది. ఎనిమిదో పాయింట్, మీరు ఎప్పుడు కూడా ఇలా అనవద్దు, నా వల్ల కాదు అని ఎప్పుడు ఏది అనకండి. నా వల్ల ఏది సాధ్యం కాదు, అందరూ నన్ను విమర్శిస్తున్నారు, నేను ఎందుకు పనికి రాకుండా అని ఈ మాటలు అసలు యూజ్ చేయకూడదు. ఎప్పుడు కూడా నా వల్ల కాదనే మాటను మీరు ఎప్పుడు అనకూడదు అనమాట. భయం అనేది మీ మనసులో రాకూడదు. సబ్ కాన్షియస్ మనసులో ఉన్నటువంటి ఆ శక్తి మీ భయాన్ని నిజం చేస్తుంది. జాగ్రత్తగా మాట్లాడాలి మీరు. తర్వాత తొమ్మిదవది, భయము, అజ్ఞానము, అంధవిశ్వాసానికి అది కారణమవుతుంది. ఏది? ఈ భయం ఏం చేస్తుంది? అజ్ఞానాన్ని తీసుకొస్తుంది, అంధవిశ్వాసానికి కారణమవుతుంది, ఈ శరీరాన్ని తీసుకెళ్లిపోతుంది ప్రపంచం నుంచి. అంటే ఆ మనిషి కోల్పోతాడు జీవితాన్ని. జీవన సిద్ధాంతాల దృష్టికోణం నుంచి ఆలోచించడం ప్రారంభించండి. మీ గురించి మంచి ఆలోచనలు చేయండి. ఇతరుల పట్ల మీరు మంచిగా మాట్లాడండి. అవే మీకు కోట్ల రెట్లు తిరిగి వస్తాయి. స్వయంగా మంచిని ఎంచుకోండి. మీరేం మాట్లాడుతున్నా అందులో విలువలు ఉండాలి, విశ్వసనీయత ఉండాలి, ఎదుటివాడు అనుసరించాలి, నిజమని ఎదుటివాడు మీకు పలకాలి, మాట కలపాలి. అలాంటి మాటలే మీరు ఎన్నుకోండి అని అంటుంది యూనివర్స్. తర్వాత పదవది, మీరు మీ ఆత్మకి ఒక షిప్ కి కెప్టెన్ ఎలా ఉంటాడు అలా మీరు కెప్టెన్. ఆ ఆత్మ మీరు యజమాని కింద భావించి మీరు ఏం చెప్తున్నారో, ఏం ఎన్నుకుంటారో, దేన్ని ప్రేమిస్తారో, ఆ లైఫ్ పార్ట్నర్నా, ఆరోగ్యాన్న, జాబున, డబ్బున, హౌస్నా, అప్పులు తీర్చేయటమా, ఏది నమ్ముతారో అయిపోయింది, అంతా తీర్చేసాను, చాలా బాగున్నాను, నేను యంగ్గా ఉన్నాను, ఒక సెలబ్రిటీగా ఉన్నాను, ఒక రాజకుమారుడిగా ఉన్నాను, రాణిలా ఉన్నాను, అత్యంత విశ్వాస పాత్రుణ్ణి, నన్ను ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు, ఈ ప్రపంచానికి ఒక వెలుగునివ్వటానికి నేను వచ్చాను, నా ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి ప్రపంచానికి అంటూ మిమ్మల్ని మీరు ప్రశంసలు వర్షం కురిపించండి. చిరునవ్వుతో లోపల పండగ వాతావరణం లేక హృదయం అంతా ఉప్పొంగిపోతూ మిమ్మల్ని మీరు పొగుడుకుంటూ ఉన్నప్పుడు, ఆ మిర్రర్ టెక్నిక్ చేస్తున్నప్పుడు మీలో దైవశక్తి అన్నిటినీ యాక్సెప్ట్ చేసి ప్రపంచానికి మిమ్మల్ని డిఫరెంట్ గా అందిస్తుంది. మీరు ఈ 9 వాక్యాలు చాలా సీరియస్ గా పాటించండి. పాటించినప్పుడు కొద్ది రోజుల్లో ఒక డబ్బు కుంభవర్షం, ఒక ఉప్పెనలా మీపై దాడి చేస్తుంది. మీరు ఈ వాక్యాలని ప్రాణం పెట్టేసి విశ్వసించినప్పుడు లైఫ్ అద్భుతంగా సంపన్నులుగా మారుతుంది. ఇతరులకి మీరు ఒక ఆదర్శప్రాయులుగా అవుతారు, విలువైన వ్యక్తులుగా తయారు చేస్తుంది మీ ఆత్మ. ఇవన్నీ కూడా ఆత్మవిశ్వాసంతో, పూర్తి నమ్మకంతో మీరు పాటించినప్పుడు మీ జీవితాల్లో ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ఆ బ్లూ ప్రింట్ అంతా కూడా విశ్వంలోకి పంపిస్తుంది మీ ఆత్మ. అనంత విశ్వశక్తి మీపై వరాల జల్లు కురిపిస్తుంది. Thank you so much dear friends.
మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి, ఈ సంపద, డబ్బు, ఆరోగ్యం, మీ బిడ్డలు, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా, ఆనందంగా ఒక పండగ వాతావరణం లాగా మీరు జీవించాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. Thank you, thank you so much.